మాజీ కేంద్ర మంత్రి సర్వే సత్యనారాయణ చేతుల మీదుగా TR nine TV రూపొందించిన రెండు వేల ఇరవై నాలుగు నూతన సంవత్సర క్యాలెండర్ను ఆవిష్కరించారు. మాజీ కేంద్ర మంత్రి సర్వే సత్యనారాయణ చేతుల మీదుగా T R nine two thousand twenty four సంవత్సర క్యాలెండర్ను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా సర్వే సత్యనారాయణ మాట్లాడుతూ టీఆర్ నైన్ ఛానల్ రెండు తెలుగు రాష్ట్రాలలో అన్ని న్యూస్ ఛానల్తో పాటు పోటీ పడుతూ ప్రజలకు, ప్రభుత్వానికి వారధిగా నిలబడి ఎన్నో కార్యక్రమాలలో ముందు ఉండాలని టీఆర్ నైన్ యాజమాన్యానికి, సీఎండీ మరియు సీఈఓ తూర్పు రమేష్ కి ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు మరియు Boduppal municipal corporation federation chairman Rapolu Ramulu, vice chairman Edla Srinivas Reddy, Thota Anjaneyulu తదితరులు పాల్గొన్నారు.
చాలా సంతోషం. ఈనాడు మరి T R nine T R Communications Broadcasting Private Limited ద్వారా టీఆర్ నైన్ అనే ఛానల్ ఏర్పాటు చేసుకుని మరి రమేష్ తూర్ప వారు సిఎండి అండ్ సిఇఓ ఈ ఆర్గనైజేషన్కు, మరి వారి ఆధ్వర్యంలో టీఆర్ నైన్ న్యూస్ ఛానల్ చాలా బాగా రాణించబడుతున్నది. దినదినము అభివృద్ధి చెందుతున్నది. ప్రజా సమస్యలను మరి ప్రజలకు కావాల్సిన విషయాలన్నింటినీ తెలిసి తెలియపరిచేందుకు వీళ్ళు బాగా కృషి చేస్తున్నారు, వీళ్ళ స్టాఫ్ కానీ వీళ్ళ మేనేజింగ్ కమిటీ కానీ. కాబట్టి ఇది అందరికీ అందుబాటులో ఉంది, అందరికీ అవసరమైంది కూడా. ఆ విధంగా టిఆర్ కమ్యూనికేషన్స్ ఛానల్ బాగానే పనిచేస్తుందని చెప్పుకునేందుకు నాకు సంతోషాన్ని కలిగిస్తుంది. ఈ సందర్భంగా వీళ్ళు ఒక క్యాలెండర్ను కూడా ఆవిష్కరించుకున్నారు. అది నా చేతుల మీద ఆవిష్కరించడం సంతోషాన్ని కలిగిస్తుంది. కాబట్టి టీఆర్ నైన్ మిగతా టీవీ ఛానళ్లకు, మిగతా సోషల్ మీడియా సంస్థలు ఏవున్నా కానీ, ఛానల్స్ ఏవున్నా కానీ వాటందరికీ పోటీగా నిలదొక్కుకొని అగ్రగామిగా ముందుకు పోతూనే ఉండాలి.
రెండు రాష్ట్రాలు, టూ స్టేట్స్.
ఇక్కడ తెలంగాణలోనే కాకుండా తెలుగు మాట్లాడే తెలుగు ప్రజల యొక్క తెలుగు రాష్ట్రాలు, రెండు రాష్ట్రాల్లో, ఒకటి తెలంగాణ, ఒకటి సీమాంధ్ర రాష్ట్రం, రెండు రాష్ట్రాల్లో కూడా దినదినం అభివృద్ధి చెందుతూ ఉండాలి, రాణించాలి ముందుకు. ఆ విధంగా ప్రజా సమస్యలను పట్టించుకొని ప్రజా సమస్యలను తీర్చేందుకు కూడా ప్రభుత్వాల దృష్టికి తీసుకుపోయి, అధికారుల దృష్టికి తీసుకుపోయి మరి పరిష్కరించుకునేందుకు చాలా ఉపయోగపడుతుంది ఈ టీఆర్ నైన్ సంస్థ. కాబట్టి అందరూ కూడా టీఆర్ నైన్ ఛానల్ను చూడాలి. ఆ విధంగా టీఆర్ నైన్ ఛానల్కు వాళ్ళ ఏమన్నా సమస్యలున్నా, ఏమన్నా కొత్త న్యూస్ ఉన్నా వాళ్ళు వాళ్ళకు అందిస్తే వాళ్ళు ప్రజలందరూ కూడా తెలియపరిచేందుకు ప్రయత్నం చేస్తారు. ఈ సందర్భంగా నేను మా రామకృష్ణారెడ్డి గారిని, అదేవిధంగా రమేష్ తూర్పు గారిని, వాళ్ళ వాళ్ళ ఆర్గనైజేషన్ మొత్తం వాళ్ళ మేనేజ్మెంట్ను అందరికీ కూడా నా శుభాకాంక్షలు తెలియజేస్తూ wish wish them all very very best in the days to come. Thank you.
Serenity Model High School విద్యార్థులకు అమ్మఒడి, సామాన్యులకు అందుబాటులో ఉన్న బడి సెరెనిటీ. మేడ్చల్ జిల్లాలో మేటిగా నిలిచి సాటిలేని ఫలితాలను సాధిస్తున్న నెంబర్ వన్ స్కూల్ సెరెనిటీ. మా ప్రత్యేకతలు: ప్రతి విద్యార్థి పట్ల వ్యక్తిగత శ్రద్ధ, activity based learning and digital class rooms, computer lab, hundred percent ఫలితాలు, sports and cultural activities, yoga, abacus మరియు Vedic maths education. Please visit Serenity Model High School, Nagaram. Admissions are in progress. Call zero four zero two seven one four six eight nine nine and zero four zero two seven one four eight six nine nine.